Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఇంట్లో ఏమి వస్తువులు కూడా లేనప్పుడు మనం చేసుకునే రెసిపీ అనేది చూపిస్తున్నాను. ఓన్లీ గోధుమ పిండి. మన ఇంట్లో ఖచ్చితంగా గోధుమ పిండి అయితే ఉంటూ ఉంటుంది కదా, ఆ గోధుమ పిండితో దోశనైతే చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం చపాతీ చేయాలంటే టైం అనేది ఎక్కువ పడుతుంది కదా, అలా కాకుండా ఈ గోధుమ పిండి దోశ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఒక బౌల్లో మనం కొంచెం గోధుమ పిండిని తీసుకోవాలి. మనకి ఎంత అవసరం ఉంటే అంత తీసేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు తీసేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని చక్కగా పొట్టు తీసేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ పిండిలో వచ్చేసి కొంచెం జీలకర్ర, అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసేసి ఉల్లిపాయల్ని మనం సన్నగా తరుగుకోవాలి. కొబ్బరి తురిమేది ఉంటుంది కదా గ్రేటరు, ఆ గ్రేటర్ పైన తురుముకొని ఆ తురుము అనేది ఈ గోధుమ పిండిలో వేసేసేయాలి. ఈ గోధుమ పిండి దోశ అనేది మనం ఫాస్టింగ్ ఉండే టైంలో ఒక half an hour one hour ముందు ఈ విధంగా తడిపేసి పెట్టుకున్నట్టయితే దోశ అనేది వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం పిండి తడిపే పని లేకుండా ఎప్పుడైనా పిండి తడుపుకోవడం మర్చిపోయినప్పుడైనా ఈ విధంగా ఫాస్ట్గా గోధుమ పిండి దోశ అనేది వేసుకోవచ్చు. మనం కొంచెం కొంచెం వాటర్ని వేసి చూసుకుంటూ తడుపుకోవాలి. మనం బియ్యం పిండి, మినపప్పును మిక్సీకి పట్టిన దోశ పిండి ఉంటుంది కదా, ఆ విధంగా కాకుండా ఈ పిండి అనేది కొంచెం చిక్కగా ఉండాలి. కొంచెం చిక్కగా ఉంటేనే దోశలు అనేటివి చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండిని కలపటం మాత్రం కొంచెం చూసుకుంటూ ఈ విధంగా రౌండ్గా కొంచెం ఫాస్ట్గా చేతి అనేది తిప్పుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. దీంట్లో నేనైతే ఆనియన్ వేసాను కదా, ఆనియన్ వేయకుండా మామూలు దోశ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పిండంతా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. పిండి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. మూత పెట్టిన తర్వాత దాదాపు ఒక థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనమైతే పిండిని ఒకసారి చెక్ చేసుకోవాలి, చిక్కగా ఉందా సరిపోతుందా అని చెక్ చేసుకొని అవసరం ఉంటే కొంచెం వాటర్ అనేది వేసేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం చిక్కగా అనిపించింది నాకైతే, అందుకని చెప్పేసి కొన్ని వాటర్ వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన పెనం పెట్టేసి దోశ వేసేయడమే. ఇంకా మన ఇంట్లో ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ అలాంటివి ఏవి లేనప్పుడు, ఓన్లీ గోధుమ పిండి మాత్రమే ఉన్నప్పుడు ఈ విధంగా తడుపుకొని మనం దోశ వేసేసుకొని మన ఇంట్లో ఉండే చట్నీతో కానీ కర్రీతో కానీ దేనితోనైనా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడైనా దోశ పెనం పైన ఆయిల్ అనేది నార్మల్గా వేసేస్తుంటాం కానీ అదంతా పక్కలకు స్ప్రెడ్ అయిపోతుంది. ఆ విధంగా కాకుండా ఈ విధంగా ఒక ఆనియన్ని కట్ చేసి పక్కల మొత్తం తీసేసిన తర్వాత ఆ ఆనియన్కి ఆయిల్లో డిప్ చేసి పెనం మొత్తాన్ని ఈ విధంగా రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దటం వల్ల దోశ అనేది అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు వాటర్ వేసేసి ఒకసారి దోశ పిండిని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి.
మనం పెనం అనేది కొంచెం ఎక్కువ వేడైన తర్వాత మాత్రమే దోశలు వేసుకోవాలి. మామూలుగా గ్యాస్ పైన పెట్టగానే వేడైందని చెప్పేసి వేస్తుంటాం, కానీ ఆ విధంగా వేయటం వల్ల దోశ అనేది సరిగ్గా రాదు, పెనానికి అతుక్కొని పోతుంది. చూడండి, దోశ అనేది ఎంత చక్కగా వచ్చేసింది. ఇప్పుడైతే దోశ పైన వేయటానికి నేను పప్పుల పొడి ఆయిల్ను మిక్స్ చేసి పెట్టుకున్నాను. మన ఇంట్లో పప్పుల పొడి ఉంటుంది కదా, చట్నీ పొడి లాగా చేసేది. దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసాను. కొంచెం మసాలా పొడి కూడా వేసాను. దీన్ని దోశ పైన అప్లై చేస్తున్నాను. ఈ విధంగా దీన్ని అప్లై చేయటం వల్ల ఈ దోశకు సపరేట్గా ఇంకేది అవసరం ఉండదు. ఈ పప్పుల పొడి లేకపోతే ఓన్లీ కారము, ఉప్పు, మసాలా పొడి, ధనియాల పౌడర్ వేసి మిక్స్ చేసుకొని దీనిపైన దోశ పైన ఈ విధంగా రాసినట్టయితే మనకు చట్నీ కానీ ఇంకేది కానీ లేకపోయినా కూడా నార్మల్ దోశ కూడా తినేసేయచ్చు. ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కొంచెం ఒక వన్ మినిట్ ఆ విధంగా టర్న్ చేసి ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటుంటారు. చూడండి, మనం ఈ దోశ వేసిన తర్వాత దానంతట అదే సైడ్లో నుంచి పైనకి లేసినట్టుగా వస్తుంది. ఆ టైంలో మనం చూసుకోవచ్చు కింద కాలిందా లేదా చూసేసుకొని ఒకసారి టర్న్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా కాలిపోయింది. కానీ దోశను కొంచెం లావుగానే వేసుకోవాలి, మరీ సన్నగా వేసినట్టయితే ఇవి సరిగ్గా రావు. అంతే అండి, దోశ అయితే అయిపోయింది. తీసేసి మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇదే పద్ధతిలో మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని కూడా మనం వేసుకోవచ్చు. దీనికోసం చట్నీ కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే దీంట్లో ఉండే కారంతోనే సరిగ్గా సరిపోతుంది. నేనైతే పుట్నాల పప్పుతో అయితే చట్నీ చూపిస్తున్నాను. మనం మిక్సీ జార్ తీసేసుకొని అందులో పుట్నాల పప్పునైతే కొంచెం వేసుకోవాలి. మనం ఇంట్లో ఎంతమంది ఉంటే దానికి సరిపోయేంత వేసుకొని తర్వాత అందులోకి వచ్చేసి పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర. ఇది ఫాస్ట్గా అయ్యే చట్నీ, ఎందుకంటే మన దగ్గర పల్లీలు వేయించి చేసే టైం అంతా లేనప్పుడు ఈ విధంగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు మనము. తర్వాత చక్కగా కడిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీరను కట్టలతో సహా అదే విధంగా వేసేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర ఎక్కువగా వేయటం వల్ల గ్రీన్ చట్నీ టైప్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొత్తిమీర స్మెల్ అనేది మనకు చాలా చక్కగా వస్తుంది. ఒకసారి ఈ విధంగా పప్పులతో కొత్తిమీరతో చట్నీ అనేది మీరు ట్రై చేయండి. దీన్ని మిక్సీ పట్టేసి ఇందులోకి మనం తాలింపు అయితే చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న బౌల్ను పెట్టేసి అందులో దీనికోసం అయితే తాలింపు చేస్తున్నాను. ఒక రెండు వరకు పచ్చిమిర్చిని చిదిముకొని అందులో వేసేసి తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసేసేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీరను వేసి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం పసుపు వేసేసి దింపేసి మనం ఇందాక మిక్సీకి పట్టిన చట్నీలో ఈ తాలింపును వేసేసేయాలి. ఈ చట్నీ చూస్తుంటేనే నోరూరిపోతుంది. గ్రీన్గా కలర్ఫుల్గా ఉంది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ పుట్నాలతో మాత్రమే చేశాను నేను. నేను చేసిన గోధుమ పిండి దోశ పుట్నాలతో కొత్తిమీరతో చట్నీ చేశాను కదా. ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంట్లో ఏ వస్తువులు కూడా సరిగ్గా లేనప్పుడు ఇలాంటి రెసిపీ అనేది మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసేయండి. చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయే విధంగా ఉంటుంది. మసాలా లాగా లోపల మనం ఆయిల్తో మసాలా పెట్టాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఫాస్టింగ్ టైంలో ఏవి అవైలబుల్గా లేనప్పుడు కొంచెం పిండి అనేది తడిపేసి ఈ విధంగా దోశలు వేసేసుకొని ఇంట్లో ఏ కర్రీ ఉంటే ఆ కర్రీతోనైతే తింటూ ఉంటాను. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.